న్యూస్ 81కు స్వాగతం. ఘనంగా మహాశివరాత్రి వేడుకలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని భక్త మార్కండేయ దేవాలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. అందులో భాగంగా బుధవారం రాత్రి ప్రముఖ టీవీ రేడియో గాయకులు బ్రహ్మశ్రీ గుండి జగదీశ్వర్ శర్మ గాయం ఆకట్టుకుంది. ఇదే కార్యక్రమంలో జాతీయ నాట్యాచారిణి యమున ఆధ్వర్యంలో లాస్య క్లాసికల్ అకాడమీ విద్యార్థినులచే శాస్త్రీయ నృత్య ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రముఖ పౌరాణిక వేద పండితులు బ్రహ్మశ్రీ పాలెపు చంద్రశేఖర్ శర్మ వ్యాఖ్యానం ఒక ప్రత్యేకతను సంతరించుకుందని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు. దైవ దర్శనంతో పాటు ఈ కార్యక్రమాలను తిలకించడానికి వేలాది మంది భక్తులు అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా తండోపతండాలుగా దేవాలయానికి తరలివచ్చారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు భోగ చిన్న గంగాధర్, ఉపాధ్యక్షుడు భోగ రాజ్ కుమార్, ప్రధాన కార్యదర్శి గాదాసు రాజేందర్, కొక్కుల ప్రభాకర్, మానాపురి మహేష్, వేముల శంకర్, కొప్పు సందీప్, కస్తూరి నరేష్, మంచాల జమున, మ్యాన శబరి, సాంబారు కళావతి, భక్తులు మాతలు పాల్గొన్నారు.
బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవా, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైన నీవనలిన నీకడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి. కరుణను కురియుచు వరములనొసగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయ జయ.
నాగభూషణ నగజాత్మతోషణ సనకాదియోగ వంద్యపాల చంద్రభూషణ నాగభూషణ. అమర వినుత దేవ దేవ ఆవాహనమిదిగో సుమశరాది రత్నపు సింహాసనమిదిగో భవవిదారి నీ పదముల పాద్యం పిదిగో శివని హస్తర్ఘ్యం పిదిగో నను బ్రోవవేగదావనాగభూషణ. అమృతమీతుల జలాభిషేచనమిదిగో నందివాహ పావనము భస్మం బిదిగో గజ చర్మాంబరదాసగ వస్త్రం బిదిగో గజ చర్మాంబరదాసగ వస్త్రం బిదిగో సుజన్య సూత్రం బిదిగో నను బ్రోవవేగదావనాగభూషణ.
నదీ స్నానం, ఉపవాసం, జాగరణ ఇవి ఎందుకు చేస్తామో మెల్లమెల్లగా తెలుసుకుందాం. మరి ఇప్పుడు కొత్త గాయనిమణి.
శంభో శివ శంభో స్వయంభో భో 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 శంభో శివ శంభో స్వయంభో. గంగాధర కరుణాకర మాధవ సాగర తారక గంగాధర శంకర కరుణాకర మాధవ సాగర తారక భో శంభో శివ శంభో స్వయంభో శంభో శివ శంభో స్వయంభో. పంచరహిత నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత నితాంత అనంత నిజ గుహనిహిత నితాంత అనంత
ప్రణమామి గణనాయకం, ప్రణమామి గణనాయకం, వరదాయకం, ప్రణమామి గణనాయకం, వరదాయకం, వినమ్రశ్రితజన విఘ్ననాశకం, ప్రణమామి గణనాయకం, వరదాయకం, వినమ్రశ్రితజన విఘ్ననాశకం, ప్రణమామి గణనాయకం. విక్రమోర్జిత వక్రతుండం శిరోభూషిత చంద్రఖండం, విక్రమోర్జిత వక్రతుండం శిరోభూషిత చంద్రఖండం, భారత రచనా కారణకాండం, భారత రచనా కారణకాండం, కరధృత పాశాంకుశేక్షు దండం, ప్రణమామి గణనాయకం, వరదాయకం, వినమ్రశ్రితజన విఘ్ననాశకం, ప్రణమామి గణనాయకం.
లంబోదరం విలంబితసూత్రం అంబుజధరం విరాజితగాత్రం లంబోదరం విలంబితసూత్రం అంబుజధరం విరాజితగాత్రం శంభుసుపుత్రం సారసనేత్రం శంభుసుపుత్రం సారసనేత్రం అంబాపత్యం ఆశ్రయామి నిత్యం ప్రణమామి గణనాయకం వరదాయకం వినమ్రశ్రితజన విఘ్ననాశకం ప్రణమామి గణనాయకం. ముదాకరాత్తమోదకం ముదాత్తముక్తిదాయకం పాపగణితపాదుకం శాపతాపమోచకం ముదాకరాత్తమోదకం ముదాత్తముక్తిదాయకం పాపగణితపాదుకం శాపతాపమోచకం అనంతలోకనాయకం అపారశక్తికారకం అనంతలోకనాయకం అపారశక్తికారకం ప్రణతమౌళిపాలకం ప్రణవసునాదాత్మకం ప్రణమామి గణనాయకం వరదాయకం వినమ్రశ్రితజన విఘ్ననాశకం ప్రణమామి గణనాయకం.
గట్టిగా మీ అందరి యొక్క
వరగర్వమున మూడు లోకాల కీర్తింపగలయుగము కరపోలు కరుణించినాడు. వాడికి ముఖవృత్తి కోనేటి ఉప్పు శంకరుడు వానికేమి కోరేది కోరి ముక్కంటి ముక్కోటి దివ్య శంకరుడు వాని మెచ్చును వానినే ఏది కోరేది వాని.
మహాశివరాత్రి అంటేనే అంటారు, కానీ పరమశివుణ్ణి మాత్రం మహాదేవుడు అంటారు. మరి మాసానికి ఒక శివరాత్రి వస్తూ ఉంటుంది, మాస శివరాత్రి. కానీ మాఘ బహుళ చతుర్దశి రోజున వస్తున్నటువంటి శివరాత్రి మహాశివరాత్రి. మహా అనే పదం ఏంటి అంటే గొప్ప అని అర్థం. ఎప్పుడైతే వాసుకి సర్పంతో మథనం చేస్తారో అప్పుడు విషం మొట్టమొదలు బయలుదేరింది, కాలకూట విషం. ఆ కాలకూట విషం వచ్చేసిన తర్వాత అందరూ కూడా దాన్ని చూసి పారిపోయారు. బ్రహ్మ విష్ణువులు కూడా భయపడ్డారు. పరమేశ్వర అంటూ ఆ యొక్క శివుణ్ణి కోరితే అప్పుడు పక్కకు ఉన్నటువంటి పార్వతీమాతను అడిగాడు, అమ్మా,
చలంగ వచ్చెను అలమేలు మంగ, ఈ పచ్చన గడియాల పంగ వచ్చెను అలమేలు మంగ, వచ్చెను అలమేలు మంగ. బంగారు చేది విడీలు పూని, బంగారు చేది విడీలు మాంగళ్యలీల సొంపగు జవరాలు వచ్చెను అలమేలు మంగ, అలమేలు మంగ. పలుకుల తేనియలుగా, పలుకుల తేనియలుగా, చెంత చిలుకలు కలకల పలుక, పలుకుల తేనియలుగా, చెంత చిలుకలు కలకల పలుక. ప్రబల గిలుపు పామలు ముద్దు గులుక, మేటి కలికి చూపుల మొనలు తడుకని చిత్త వచ్చెను అలమేలు మంగ. ప్రబల గిలుపు పామలు ముద్దు గులుక, మేటి కలికి చూపుల మొనలు తడుకని.
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, కోరికలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్యా, ప్రభువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. తెల్లవారితే చక్రవర్తి అయి రాజమునేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని వదలి అడవులకేగెనయ్యా. మహిలో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్యా, ఆలిని రక్కసుల అపహరించి ఆక్రోశించెనయ్యా. అసురుని దృంచి హనుమను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయ్యా. సాకలి నిందకు సత్యము చాటగ కులసతి విడనాడెనయ్యా. ఆ రాముని కష్టం లోకంలో ఎవరు పడలేరయ్యా. ఆ రాముని కష్టం లోకంలో ఎవరు పడలేరయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరయ్యా.
నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశనలింగం సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం
కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
సర్వసుగంధికలేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
కనకమహామణిభూషితలింగం ఫణిపతివేషితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదా.
ఈ జ్ఞాపిక, ఈ సన్మానం చిరస్థాయిగా ఉంటూ ఉంటుంది. పాపం చిన్నపిల్లలు మీ అందరి ఆశీస్సులతో మరిగా మరి ఇతడు ఇంకా సౌండ్ సిస్టమ్ గుండి జగదీశ్వర శర్మ గారు కళాకారులు. ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్సేవేంద్రియే ప్రతిష్టతి.
అన్నా, అన్నా.
శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్సేవేంద్రియే ప్రతిష్టతి. చక్కగా హాయిగా ఉండాలని మనం అంతా బాగా అభివృద్ధి కావాలి. ఆ అమ్మాయి చక్కగా ఆశీస్సులు అందిస్తూ గుండి జగదీశ్వర శర్మ గారు, ఈ అమ్మాయి ఇద్దరు కూడా హైదరాబాద్లో కార్యక్రమాలు ఇస్తూ ఉన్నారు. ఈ అమ్మాయి పిల్లలు శివతాండవమే కానివ్వండి, అన్నమయ్య కీర్తనలే కానివ్వండి, ఎన్నో రకాలుగా చక్కగా కూచిపూడి నాట్య భంగిమలతో తయారు చేస్తున్నటువంటి శ్రీమతి అడవాల జ్యోతి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు అందిస్తూ ఉన్నారు. హన్సిక, శాన్వి, సాన్విక. నిరాకార రూపం అయితే ఇది సాకార రూపం. తర్వాత ఇన్నాళ్ళు రావాలమ్మా.